Hi everyone, నేను ఆశ. కాకతీయ యూనివర్సిటీ నుంచి ఒక నోటిఫికేషన్ వచ్చిందండి. Centre for distance and online education, డిస్టెన్స్లో ఎడ్యుకేషన్ చేయాలనుకునే వారి కోసం ఈ నోటిఫికేషన్. ఇక డీటెయిల్స్ చూద్దామండి. Admission notification for academic session begin from February two thousand twenty five onwards. Here we can see distance learning is a program for undergraduate, postgraduate, diploma courses, certificate courses and orientation programs like B A, BCom, B B A, B S c, post graduation programs like M C A, MCom, M A, diploma courses like computer application programs, certification courses like certification for library information sciences, certification programs like data science, artificial intelligence. K U దూర విద్య డిగ్రీ పీజీ ప్రవేశాలకు దరఖాస్తులు ఆహ్వానం చేస్తున్నారు. కాకతీయ విశ్వవిద్యాలయం ద్వారా పీజీ ప్రవేశాల నోటిఫికేషన్ ప్రకటించింది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఐదు సంవత్సరానికి గాను degree B A, BCom, B B A, B S c, B L S C, P G, M A, MCom వివిధ కోర్సుల్లో అడ్మిషన్ పొందడానికి మార్చి ఇరవై ఐదు చివరి. అడ్మిషన్ ప్రాసెస్ అంతా కూడా మీ యొక్క మెరిట్ క్వాలిఫికేషన్ మార్క్స్ బేసిస్గా ఉంటుంది. Exams like T S EAMCET, T S ICET, C P G E T. Admission ప్రాసెస్లో స్టూడెంట్స్ యొక్క ఎంట్రన్స్ ఎగ్జామ్ స్కోర్ బేసిస్గా ఆధారపడి ఉంటుంది. This is K U website. మరిన్ని వివరాల కోసం ఇక్కడ కనిపిస్తున్నటువంటి వెబ్సైట్లో మీరు డీటెయిల్స్ అన్ని చెక్ చేసుకోవచ్చండి. మరియు దీంట్లో అప్లికేషన్ ఫీజు అనేది మోస్ట్లీ టూ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ బిట్వీన్గా ఉంటుంది. ఇది మీరు చేస్తున్నటువంటి ఎగ్జామ్ అప్లికేషన్ బేసిస్గా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుందండి. Thanks for watching. Please like, share and subscribe.